హలో అండి అందరికీ, welcome back to our channel Ooha Andhra Ammai. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఈ వీడియోలో మా ఇంటి దగ్గర ఉన్న అన్ని మొక్కలను అయితే చూపిస్తున్నాను చూడండి. లాస్ట్ టైం పూల మొక్కల వీడియో ఒకటే పెట్టాను కదా, కూరగాయల మొక్కల వీడియో పెట్టలేదు, నాకు అసలు కుదరలేదు పెట్టడానికి. సో ఈ వీడియోలో అయితే అన్నీ కవర్ చేశాను, ఒకసారి చూసేయండి. ఫస్ట్ చూపించిన మందారం కనకాంబరం మొక్కలు, ఇది మల్లెపూ మొక్క. ఇది వచ్చేసి లిల్లీ ఫ్లవర్స్ ప్లాంట్ అనమాట. దీనికి ప్రస్తుతం అయితే పువ్వులు పూయట్లేదు, పువ్వులు వచ్చినప్పుడు అయితే వీడియో చేసి పెడతాను. ఇది వచ్చేసి మేము చుక్కమల్లె పూల మొక్క అంటాము. మీ సైడ్ ఏమంటారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇదేమో విరజాజుల మొక్క. ఇదైతే బాగా హైట్ పెరుగుతుంది కదా, అందుకని చెప్పి మేము గోడ పక్కనే పెట్టాము. గోడ పైకి అయితే పెరుగుతుంది ఇది. దీని పక్కనే మల్లె మొక్క కూడా ఉంది. ఇది తీగ మల్లె అనమాట. అంటే విరజాజుల మొక్కలాగా ఇది కూడా బాగా హైట్గా పెరుగుతుంది అనమాట. ఇది సేమ్ అవే, కాకపోతే మొత్తం దూచేసామన్నమాట. ఇప్పుడిప్పుడే చిగుర్లు వస్తున్నాయి. ఇది పెరిగి పందిరికైతే పాకుతుంది. ఇవి వచ్చేసి బంతిపూల మొక్కలు. ఇవి ఏ రకం బంతిపూల మొక్కలు అనేవి ఇప్పుడైతే తెలియదు అనమాట. పువ్వులు వచ్చిన తర్వాత ఇవి ఏ రకం అనేవి నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇదేమో బొండు మల్లి అంటారనమాట. ఇది నార్మల్ మల్లెపూలా కాకుండా రౌండ్గా ఉంటుంది. ఇది వచ్చేసి ఒక రకం అనమాట మల్లెపూలల్లో. ఇవేమో కనకాంబరాలు. ఫస్ట్ చూపించిన కనకాంబరాలు ఏమో కాడ బారుగా ఉంటుంది. ఇవైతే అలా కాదు, చిన్నగా ఉంటుంది అనమాట. ఫ్లవర్ సైజ్ కూడా చిన్నగా ఉంటుంది. ఇవి వచ్చేసి పింక్ కలర్లో వస్తాయి ఫ్లవర్స్. వీటిని ఏమైతే నాకు తెలీదు. ఇవి కూడా సేమ్ అవే కనకాంబరాలు. ఫస్ట్ చూపించిన మందారం ఒక రకం, ఇది ఒక రకం అనమాట. ఇది ముద్ద మందారం టైప్లో ఉంటుందన్నమాట. లైట్ పింక్ షేడ్ వచ్చింది. చూడడానికి రియల్గా అయితే చాలా బాగుంటుంది ఫ్లవరు. మీ ఇంటి దగ్గర కూడా ఇలాంటివి ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీని ఆకులు కూడా చిన్నగానే ఉంటాయి. నార్మల్ మందారం మొక్కకైతే ఆకులు పెద్దవిగా ఉంటాయి. ఇది వచ్చేసి బెండకాయ మొక్క. ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశా కదా, రెండు రకాలు ఉన్నాయి, సేమ్ ఒకేలా ఉంటాయి, కాకపోతే ఒకటేమో మంచిది కాదు అని చెప్పి. వెజ్లో మీ ఫేవరెట్ కర్రీ ఏంటో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇది వచ్చేసి బచ్చల కూర అనమాట. బచ్చల కూరలో కూడా రకాలు ఉంటాయి. ఇది ఒక రకం. ఇది వచ్చి గోంగూర. గోంగూరలో కూడా రకాలు ఉంటాయి. మా ఇంటి దగ్గర రెండు రకాలు ఉన్నాయి. ఇది వచ్చేసి కొండ గోంగూర అంటాం మేము. నార్మల్ గోంగూర కూడా ఉంది, అది చూపిస్తాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఇది వచ్చేసి పచ్చిమిరపకాయల మొక్క. ఇదేంటి ఇలా ఉందనుకోకండి, ఇది ఒక రకం అనమాట. పచ్చిమిరపకాయల్లో నార్మల్గా ఉండేవి కాదు, రౌండ్గా వస్తాయి. ఇదిగోండి ఇలా ఉంటాయి అన్నమాట. ఇవి నార్మల్ పచ్చిమిరపకాయల కన్నా కూడా ఘాటుగా ఉంటాయి. ఇదేమో తోటకూర మొక్కలు చూడండి, విత్తనాలు తయారవడానికి రెడీగా ఉన్నాయి. దీని మీద ఒక పురుగు ఉంది, అదైతే మొక్క రంగులో అయితే కలిసిపోయింది. ఇదిగోండి ఇంకొక రకం బచ్చల కూర. దీని ఫ్లవర్స్ అయితే కనుక పింక్ కలర్లో ఉంటాయి.
ఇది దోసపాదు. ఇదేంటి ఇలా ఉంది అనుకోకండి, మా ఇంటి దగ్గర కోళ్ళు ఉన్నాయి, ఆకులన్నీ తెంపుకుని తినేస్తున్నాయి. ఇదేమో కలబంద, చూడండి ఎంత గుబురుగా ఉందో. ఇవి కూడా బెండకాయ మొక్కలు అనమాట. ఇది ఇంటి ఎదురుంటాయి, ఆల్రెడీ కొన్ని ఉన్నాయి, ఇవి కూడా కొన్ని అనమాట. ఇది గోంగూర రెండు రకాలు ఉందని చెప్పా కదా, ఇది ఇంకొక రకం అనమాట. ఇది నార్మల్ గోంగూర, ముందు చూపించింది కొండ గోంగూర. ఇది అది కూడా పచ్చడి పెట్టుకుంటారు, కాకపోతే కొండ గోంగూర అనేది నిలవ పచ్చడి బాగుంటుంది. ఇది గోరింతాకు మొక్క, కొమ్మలు నరికేసాము, ఇప్పుడిప్పుడే మళ్ళీ చిగుర్లు వస్తుంది. ఇప్పుడు ఆషాఢం కదా, అందరూ గోరింతాకు పెట్టుకున్నారా? పెట్టుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక పెట్టుకోండి. ఆషాఢంలో గోరింతాకు పెట్టుకుంటే చాలా మంచిది. ఇది గులాబీ మొక్క. ఇది చాలా అంటే చాలా హైట్గా ఉంటుంది. నేను ఇప్పటి వరకు గులాబీ మొక్కల్లో అంత హైట్గా వచ్చినవి చూడలేదు. ఇది వంకాయ మొక్క. ఇదేమో నిమ్మకాయ మొక్క, ఇప్పుడే స్టార్ట్ అయిందనమాట, చిన్నగా ఉంది మొక్క. ఇదేమో జామకాయ మొక్క. మీరు కూడా ఇళ్ళ దగ్గర జామకాయ మొక్కలు పెంచుకుంటారా? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇది పచ్చిమిరపకాయ మొక్క అండ్ కాకరకాయ పాదు అనమాట. ఇది ఇప్పుడే నాటాము, అందుకే చిన్న చిన్నగా ఉన్నాయి. ఇవేమో టమాటా మొక్కలు. ఇవి పెరిగి కూరగాయలు వస్తే మనకి కూరగాయల ఖర్చు కూడా తగ్గుతుంది కదా. చిన్న తులసి మొక్క ఇది. ఇవేమో పొట్లకాయ పాదులు అనమాట. విత్తనాలు పెట్టాము, మొలకలు వచ్చాయి. మళ్ళీ కాయలు వచ్చిన తర్వాత వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఇదేమో బీరకాయ మొక్క. ఇది దొండకాయ పాదు అనమాట. చిక్కుడుకాయ పాదు కూడా ఉండేది, కానీ ఉగాది తర్వాత చిక్కుడుకాయ పాదు ఉంచుకోకూడదని తీసేసామన్నమాట. ఇది కరివేపాకు మొక్క. ఇది మెయిన్, అసలు కూరల్లో కరివేపాకు వేసుకుంటే ఆ టేస్టే వేరు. మీకు కూడా కరివేపాకు వేసుకుంటే కూరలు ఇష్టమా? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. కొంతమందికి కరివేపాకు అంటే అసలు ఇష్టం ఉండదు. ఇదేమో మామిడికాయ మొక్క అనమాట. ఇది వచ్చేసి బొప్పాకాయ మొక్క. ఇది హైట్ తక్కువ, కాయలు మాత్రం చిన్నగా ఉన్నప్పటి నుంచే కాస్తాయి. వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.